రెండు మూడు రోజులుగా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సర్టిఫికెట్ల మీద చర్చ నడుస్తుంది. సోషల్ మీడియాలో, మీడియాలో, రాజకీయ నాయకుల మధ్య, ప్రజల మధ్య తీవ్రమైన చర్చ నడుస్తుంది. ఢిల్లీ హైకోర్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సర్టిఫికెట్లు చూపించక్కర్లేదు అని ఎప్పుడైతే తీర్పిచ్చారో ఆ తీర్పిచ్చిన రోజు నుంచి ఆ చర్చ నడుస్తుంది. ఒక మం ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే మంత్రి కావచ్చు, ఎవరైనా సరే ఎమ్మెల్యేగా పోటీ చేయడం, ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి కంపల్సరీ ఏదో ఒక డిగ్రీ ఉండాల్సిన అవసరం లేదు. లేదు ఏవో ఏ ఏదో ఒక క్వాలిఫికేషన్ టెన్తో ఇంటరో లేదో ఒకటో తరగతో చదవాల్సిన అవసరం కూడా లేదు. నిరక్షరాస్యులు కూడా ఎలక్షన్స్లో పోటీ చేయవచ్చు అనేది మన దేశ మన చట్టం చెప్తుంది. కాబట్టి మోడీకి కంపల్సరీ సర్టి సర్టిఫికెట్లు అవసరం అనేది తప్పు. కంపల్సరీ సర్టిఫికెట్లు అవసరం లేదు, కంపల్సరీ చదువు అవసరం లేదు. మోడీ చదివాడా లేదా, చదివితే ఏం చదివాడు, చదవకపోతే ఎందుకు చదవలేదు, ఇవన్నీ కూడా భారతదేశానికి అవసరం లేదు, అవసరం లేని విషయాలు. ప్రధానమంత్రిగా మోడీ పరిపాలనకు సంబంధించి మనం చర్చించుకోవాల్సిన అంశాలు. ఎలక్షన్ కమిషన్ ప్రకారము ఎవరికి ఎలక్షన్లో నిలబడే వాళ్ళకు మన చట్ట ప్రకారము ఏ క్వాలిఫికేషన్ అవసరం లేదు కాబట్టి మోడీకి క్వాలిఫికేషన్ ఉండాల్సిన అవసరం లేదు అనేది ఒక విషయం అయితే, ఆ విషయం అందరము ఒప్పుకు ఒప్పుకుంటూనే, నేను కూడా ఆ విషయం స్పష్టంగా ఒప్పుకుంటూనే, ఇందులో ఒక వ్యక్తి ఒక ప్రధానమంత్రిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా తనకే క్వాలిఫికేషన్ ఉండాలనా వద్దా అనేది చర్చ కానే కాదు ఇక్కడ. అసలు తనకు సర్టిఫికెట్లు ఉండాలనా వద్దా, భారతదేశ ప్రజలకు చూపించాలనా వద్దా అనేది సమస్య కాదు ఇక్కడ. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే, నరేంద్ర మోడీ ఎంపీగా వారణాసి నుంచి పోటీ చేసినప్పుడు ఎన్నికల అఫిడవిట్లో తను ఢిల్లీ యూనివర్సిటీ నుంచి బీఏ చేశానని, గుజరాత్ యూనివర్సిటీ నుంచి ఎంఏ చేశానని అఫిడవిట్లో పేర్కొన్నాడు. అంటే ప్రమాణపూర్వకంగా చెప్పాడు. ఒకవేళ అఫిడవిట్లో పేర్కొన్న అంశాలు ఏవైనా తప్పైతే, అది తప్పని రుజువైతే ఆరు నెలల పాటు జైలు శిక్ష ఉంటుంది. వాళ్ళను ఆ పదవి నుంచి తొలగించుతారు. ఎంతకాలమైతే ఆ పదవిలో ఉన్నారో దానికి సంబంధించి తీసుకుంటున్న జీతము, వేతనం ఏదో ఒకటి అది మళ్ళీ వెనక్కి తీసుకుంటారు.
చాలామంది విషయంలో మన తెలుగు రాష్ట్రాల్లో, మన తెలంగాణలో కూడా జరిగేవి. అఫిడవిట్లో తప్పు పేర్కొన్నాడు కాబట్టి రుజువైన తర్వాత ఎమ్మెల్యే పదవి నుంచి తొలగించిన సంఘటనలు జరిగాయి. కాబట్టి ఇక్కడ అసలు సమస్య అంతా ఇక్కడ వస్తుంది. మోడీ బీఏ చేశాడా, ఎంఏ చేశాడా అది సమస్య కాదు. కానీ ఎన్నికల అఫిడవిట్లో బీఏ చేశానని, ఎంఏ చేశానని పేర్కొన్నాడు కాబట్టి మోడీ అది నిజమా కాదా అని తేల్చాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంది, తేల్చాల్సిన బాధ్యత ఈ దేశ కోర్టులకు ఉంది, తెలుసుకోవాల్సిన హక్కు ఈ దేశ ప్రజలకు ఉంది. ఎందుకంటే అది నేరం అవుతుంది కాబట్టి. ఇంకొకటి ఏంటంటే అది నైతికపరమైన అంశం కూడా. స్వయంగా బీజేపీ నాయకులు చాలా కాలంగా మోడీ ఎంఏ చేశారని, బీఏ చేశారని ప్రకటించుకున్నారు కాబట్టి ప్రకటించుకున్న అంశము అది నిజమని రుజువు చేయడానికి భారతదేశంలో అనేక మంది, లక్షల మంది, కోట్ల మంది ప్రజలకు దాని మీద అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఆ అనుమానాలు కూడా మోడీయే కల్పించాడు కాబట్టి దాన్ని తెలుసుకునే హక్కు భారత ప్రజలకు ఉంది. మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఉపన్యాసాల్లో చాలాసార్లు ఆయన ఉపన్యాసాల్లో నేను హై స్కూల్ వరకే చదువుకున్నాను, అంతకు మించి నేనేమీ చదువుకోలేదని స్పష్టంగా బహిరంగంగా చెప్పి ఉన్నాడు. కాబట్టి మోడీ చెప్పిన అంశమే ఇది, ఎవరో ఆరోపించిన అంశం కాదు. మోడీ తనకు తానుగా నాకే అర్హత, ఏ శిక్ష, ఏది ఏ చదువు లేదు, హై స్కూల్ వరకే చదువుకున్నాను, ఆ తర్వాత వెళ్ళిపోయాను ఆర్ఎస్ఎస్లోకి అని మాట్లాడిన మాటలు ఇప్పటికీ రుజువుగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు చెప్తున్నది ఆ రోజు మాట్లాడిన దానికి పూర్తి భిన్నమైంది కాబట్టి బీఏ ఎంఏ చేశాడని చెప్తున్నారు. డెబ్బై ఎనిమిదిలోనే బీఏ చేసినట్టు చెప్తున్నారు. డెబ్బై ఎనిమిది తర్వాతనే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే బీఏ చేసినట్టు ఈరోజు చెప్తున్న సమయం తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు, తర్వాతే మాట్లాడాడు నాకే అర్హ ఏ విద్యార్హత లేదు, హై స్కూల్ తప్ప స్కూల్ తప్ప అనేది చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఈ విభిన్న వాదనల మధ్య నిజమేంటి అని తెలుసుకోవాల్సిన బాధ్యత, హక్కు ఈ దేశ ప్రజలకు ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ఢిల్లీ యూనివర్సిటీ ఏదైతే సర్టిఫికెట్లు, మోడీ సర్టిఫికెట్లు చూపించక్కర్లేదని కోర్టుకు చెప్పిందో, మోడీ సర్టిఫికెట్లు చూపిస్తే వ్యక్తిగత గోప్య గోప్యతకు భంగం కలుగుతుందనేది అని చెప్పిందో, ఆ వ్యక్తిగత గోప్యతకు నిజంగానే భంగం కలిగేటట్టయితే గతంలో ఈరోజు హోమ్ మినిస్టర్, భారతదేశ హోమ్ మినిస్టర్ అమిత్ షా బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న కాలంలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో అమిత్ షా, అరుణ్ జైట్లీ ఇద్దరు పాల్గొ ఆ వీడియో కూడా ఈరోజు సోషల్ మీడియాలో దొరుకుతుంది చూడాలనుకుంటే. అమిత్ షా, అరుణ్ జైట్లీ ప్రెస్ మీట్ పెట్టి మోడీ ఆ రోజు మాట్లాడారు, మోడీ మీద చదువు మీద చాలా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి, చర్చ జరుగుతుంది, ఇది అనవసర చర్చ, కావాలని రాజకీయ ప్రత్యర్థులు ఆరోపణలు చేస్తున్నారు, దుమ్మెత్తిపోస్తులు కావాలని చేస్తున్నారు రాజకీయ ప్రయోజనాల కోసం అని చెప్తూ ఆయన బీఏ చేశాడు, ఎంఏ చేశాడు, ఢిల్లీ యూనివర్సిటీ నుంచి బీఏ చేసిన సర్టిఫికెట్ ఇదిగో అని అమిత్ షా చూపించాడు. గుజరాత్ యూనివర్సిటీ నుంచి ఎంఏ చేసిన సర్టిఫికెట్ ఇదే అని అరుణ్ జైట్లీ చూపించాడు. బహిరంగంగా ప్రెస్ కాన్ఫరెన్స్లో భారతదేశం మొత్తం చూసేట్టుగా బహిరంగంగా చూపించారు. ఆ సర్టిఫికెట్ కాపీలను అక్కడున్న మీడియా పర్సన్స్ అందరికీ పంచిపెట్టారు. ఆ సర్టిఫికెట్లు కూడా ఇవాళ సోషల్ మీడియాలో మనకు దొరుకుతాయి, వెతుకుతే సోషల్ మీడియా అంతటా చాలా వైరల్ అయ్యాయి. అంత బహిరంగంగా ప్రకటించిన వాళ్ళు, చూపించిన వాళ్ళు ప్రపంచానికి, ఇవాళ ఢిల్లీ యూనివర్సిటీకి ఎందుకు ప్రాబ్లం వచ్చింది? వాళ్ళు అంత బహిరంగంగా చూపించిన తర్వాత అది చూపిస్తే వ్యక్తిగత గోప్యతకు భంగమని ఏ విధంగా చెప్పగలుగుతారు? అంటే అమిత్ షా, అరుణ్ జైట్లీ వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించారా? కలిగిస్తే ఆయన మీద కేసు పెట్టొచ్చు కదా, మోడీయే కేసు పెట్టొచ్చు, నా వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించారని. మాకు సంబంధం లేకుండా ఇలా బహిరంగపరిచినందుకు ఢిల్లీ యూనివర్సిటీ కూడా వీళ్ళ వీళ్ళ మీద ఆరోపణలు చేయొచ్చు. అప్పుడేం మాట్లాడకుండా, అప్పుడు వ్యక్తిగత గోప్యత అనే ప్రశ్నే రాకుండా ఇవాళ ఎందుకు వ్యక్తిగత గోప్యత అనే వ్యక్తిగత గోప్యత కాబట్టి మేము చూపించలేమని ఢిల్లీ యూనివర్సిటీ ఎందుకు చెప్తోంది? గతంలో గుజరాత్ యూనివర్సిటీ కూడా ఇదే విధంగా కోర్టుకు చెప్పింది. గుజరాత్ యూనివర్సిటీకి సంబంధించి ఎంఏ సర్టిఫికెట్ చూపించాలంటూ ఆర్టీఐకి వెళ్ళారు చాలామంది. అందులో కేజ్రీవాల్ కూడా అందులో ఉన్నాడు. ఆ కేసు గుజరాత్ యూనివర్సిటీ కేసు హైకోర్టుకు వచ్చినప్పుడు హైకోర్టుకి గుజరాత్ యూనివర్సిటీ చెప్పింది ఇది మేము చూపించలేమని. హైకోర్టు ఆ కేసు కొట్టేయడమే కాకుండా కేజ్రీవాల్కి ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా కూడా విధించింది. ఎందుకు విధించింది హైకోర్టు జరిమానా? అదేం చెప్పింది హైకోర్టు? కోర్టు సమయాన్ని వృధా చేశాడు, సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ సమయాన్ని కూడా వృధా చేశారు, ఆర్టీఐ పేరుతో వృధా చేశారు వీళ్ళందరూ అని ఇరవై ఐదు వేల జరిమానా విధించారు. అది ఇప్పటి కథ కాదు ఇదంతా. ఎప్పుడైతే వారణాసిలో మోడీ ఎంపీగా పోటీ చేశాడో, పోటీ చేసినప్పుడు తన అఫిడవిట్లో బీఏ ఢిల్లీ యూనివర్సిటీ నుంచి, ఎంఏ గుజరాత్ యూనివర్సిటీ నుంచి చేశానని అఫిడవిట్లో పేర్కొన్నాడో, ఆ రోజే ఆర్టీఐ కార్యకర్తలు ఢిల్లీ యూనివర్సిటీ అప్లై చేశారు. వాళ్ళు ఇవ్వనంటే ఆర్టీఐ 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 కమిషనర్ దగ్గరికి వెళ్ళారు. ఆర్టీఐ కమిషనర్ దగ్గరికి వెళ్ళడానికి మధ్యలో చాలా చాలామంది దగ్గర అడిగారు, ఢిల్లీ యూనివర్సిటీని అడిగారు, తర్వాత ఆర్టీఐ దానికి సంబంధించిన అధికారులను అడిగారు. చాలాసార్లు దాదాపు ఒక రెండు మూడేళ్ళు అనుకుంటా జరిగింది ఈ ప్రాసెస్. అందరూ తిరస్కరించిన తర్వాత చివరికి ఆ కేసు సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళింది. ఆ రోజు సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఉన్నవాళ్ళు మన తెలంగాణ వాడు మాడభూషి శ్రీధరాచార్యులు, తెలంగాణ వాడైన మాడభూషి శ్రీధరాచార్యులు, న్యాయ నిపుణుడు, అద్భుతమైన పరిజ్ఞానం ఉన్నవాడు. ఆయన దగ్గరికి వెళ్ళింది అది. ఆయన మొత్తం దాన్ని పరిశీలించి ఈ సర్టిఫికెట్లను బహిరంగపరచాల్సిన అవసరం ఉన్నది, సర్టిఫికెట్లు చూపించాల్సిందే, యూనివర్సిటీలు ఈ సర్టిఫికెట్, ఢిల్లీ యూనివర్సిటీ ఈ సర్టిఫికెట్ చూపించాల్సిందే అని తీర్పు ఇచ్చాడు. ఆ తీర్పు ఇచ్చిన తర్వాత ఆ తీర్పు మీద ఢిల్లీ యూనివర్సిటీ హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టుకి వెళ్తే ఇంతకాలం కేసు నడిచి మూడు రోజుల క్రితం హైకోర్టు తీర్పు ఇచ్చింది, చూపించాల్సిన అవసరం లేదని. ఎందుకంటే ఢిల్లీ యూనివర్సిటీ చూపించాల్సిన అవసరం ఏదని లేదని చెప్పింది. మళ్ళీ మొదటికే వస్తున్నా చూపించాల్సిన అవసరం లేని వాళ్ళు ఎందుకు ప్రచారం చేసుకున్నారు, ఎందుకు అఫిడవిట్లో పేర్కొన్నాడు, అది నిజమా నిజం కాదా? ఆ రోజు అమిత్ షా, అరుణ్ జైట్లీ ఏదైతే ప్రకటించారో, చూపించారో దేశానికి అంతటికీ, ఆ సర్టిఫికెట్ల మీద అదే రోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఆ రెండు సర్టిఫికెట్లను చూపిస్తూ అందులో ఎన్ని లోపాలు ఉన్నాయో, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బీఏ పాస్ అయిన చెప్తున్న సర్టిఫికెట్ కంప్యూటర్ మీద టైప్ చేసిన సర్టిఫికెట్, ఆ రోజు కంప్యూటర్లు లేవు భారతదేశంలో, ఆ రోజు కంప్యూటర్లు లేవు. కానీ ఆ సర్టిఫికెట్ కంప్యూటర్లు సర్ట్ మీద టైప్ చేసిన కంప్యూటర్ ఫాంట్ కనబడుతుంటుంది, ఫాంట్ సర్టిఫికెట్లో. ఇంకోటి M A entire political science చేశాడు మోడీ అనేది M A certificate. Entire political science అనే సబ్జెక్ట్ ఉంది కానీ భారతదేశంలో ఎంటైర్ పొలిటికల్ సైన్స్ సబ్జెక్ట్ ఇప్పటివరకు అయితే నాకు తెలిసి ఎక్కడ లేదు. ఆ రోజు ఈ విషయం కూడా ఆమ్ ఆద్మీ పార్టీ చెప్పింది, ఎంటైర్ పొలిటికల్ సైన్స్ అనేది లేనే లేదు, లేని సబ్జెక్టు ఎలా పాస్ అయ్యాడు. ఇట్లా ఆమ్ ఆద్మీ పార్టీ చాలా వివరంగా ఆ రోజు ఆ రెండు సర్టిఫికెట్లు చూపించిన సర్టిఫికెట్లలో లోపాలన్నింటినీ బహిర్గతం చేసింది. ఆ తర్వాత కామ్ అయిపోయారు, బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడలేదు. కానీ సర్టిఫి మోడీ చేశాడు, ఎంఏ చేశాడు, బీఏ చేశాడు అని మాటలు మాత్రం మాట్లాడుతూనే ఉన్నారు. అది చాలా కాలంగా జరిగిపోతుంది. మళ్ళీ మూడు రోజుల క్రితం ఢిల్లీ యూనివర్సిటీ వేసిన కేసు మీద, ఢిల్లీ యూనివర్సిటీ పిటిషన్ మీద ఢిల్లీ హైకోర్టు తీర్పు చెప్పడంతో మళ్ళీ చర్చ చాలా తీవ్రమవుతుంది, తీవ్రమయ్యింది. ఇప్పుడు ఈ విధంగా మామూలుగా అయితే ఎవరు చదవక్కర్లేదు, రాజకీయ నాయకులు ఎవరు చదవాలని రూల్ లేదు. ఎమ్మెల్యేగాను ఎంపీగాను గెలవాలంటే చదువు అనే క్వాలిఫికేషన్ ఉండాల్సిన అవసరం, ఏదో క్వాలిఫికేషన్ ఉండాల్సిన అవసరం లేదు. కానీ అఫిడవిట్లో పేర్కొన్నాడు కాబట్టి అది నేరం అవుతుంది. కాబట్టి ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ప్రజలకి, భారతదేశ ప్రజలకి ఆ సర్టిఫికెట్లు చూపించాల్సిన బాధ్యత మోడీ మీద ఉంది.
ఆయనను ప్రధానమంత్రిగా ఎన్నుకున్న బీజేపీ మీద ఉంది. ఆ బీజేపీని నడిపిస్తున్న ఆర్ఎస్ఎస్ మీద ఇవాళ బాధ్యత ఉంది. దాన్ని వాళ్ళు గుర్తించి ఇప్పటికైనా ప్రజలందరికీ కోర్టుల ద్వారా చెప్పించవచ్చు, యూనివర్సిటీల ద్వారా చెప్పించవచ్చు. ఇవాళ వాళ్ళు అధికారంలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇవాళ వరకు దాదాపు పదేళ్ళు పదకొండేళ్ళు అధికారంలో ఉన్నారు. కాబట్టి మొత్తం అన్ని వ్యవస్థలు వాళ్ళ చేతుల్లో ఉంటాయి. అన్ని వ్యవస్థలను అన్ని వాళ్ళ చేతుల్లో ఉంటాయంటే గత ప్రభుత్వాలు అంత కొంత పెట్టుకున్నాయి కానీ అంత సీరియస్గా పెట్టుకోలే. మొత్తం వ్యవస్థలు తమ చేతుల కంట్రోల్లో తీసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు బీజేపీ మొత్తం వ్యవస్థల్ని తన కంట్రోల్లోకి తీసుకున్నది, అన్ని వ్యవస్థలు న్యాయ వ్యవస్థతో సహా. కాబట్టి తము ఏది కావాలనుకుంటే ఆ తీర్పు వస్తుంది, ఏది కావాలంటే యూనివర్సిటీ ఆ మాట చెప్తుంది. యూనివర్సిటీలు కోర్టులే కాదు, ప్రతి వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉంది. కాబట్టి వాళ్ళకు కావలసినవన్నీ జరిగిపోతాయి. అందులో భాగంగా ఇది కూడా జరిగి ఉండొచ్చనే అనుమానాలు ప్రజలకు రావడంలో తప్పు లేదు. ఆ అనుమానాల నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? బిఏ ఎంఏ చేసిన నరేంద్ర మోడీ, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద ఈ బాధ్యత ఉంది. కాబట్టి ఒక ప్రధానమంత్రిగా తన బాధ్యత నిర్వర్తించడం కోసం, ప్రజలందరి అనుమానాలు తీర్చడం కోసం ఇది ఖచ్చితంగా ప్రజలకు బహిర్గతం చేయాల్సి ఉంది. ఆయన సర్టి నిజంగానే చదివితే సర్టిఫికెట్ బహిరంగ చేయాల్సి ఉంది. చదవలేదనుకో, చదవలేదని చెప్పుకుంటూ వచ్చే నష్టం ఏంటి అసలు? ఆయన చాలాసార్లు మాట్లాడాడు, నాకేం చదువులేదు, నేను చిన్నప్పుడే జోలే పట్టుకొని వెళ్ళిపోయినా, ఇప్పుడు కూడా నాకు అధికారం పోతే ఏమవుతుంది, జోలే పట్టుకొని వెళ్ళిపోతా, ఇట్లా చాలా మాట్లాడాడు. నేను చిన్నప్పుడు ఛాయ్ అమ్మినా, చదువు లేదు ఏం లేదు, ఛాయ్ అమ్మినా అని మాట్లాడాడు, కూలి పనులు చేసినా అని మాట్లాడు, చాలా రకరకాల మాటలు మాట్లాడాడు. అలా చదువు లేదని బహిరంగంగా చెప్పినవాడు ఇప్పుడు చదువు లేదని ఒప్పుకుంటూ వచ్చే నష్టం ఏంటి అని. భారతదేశ ప్రజలు నువ్వు చదువు లేదు కాబట్టి పరిపాలించొద్దు అనట్లేదు ఆయనని. ఆయనకు ఓట్లేసి గెలిపిస్తున్నారు. ఆయన చదువున్నా లేకపోయినా ఆయన ఓట్లేసి గెలిపిస్తున్నారు. బీజేపీకి ఓట్లేసి గెలిపిస్తున్నారు. ఈ ఓట్లేసి గెలిపి మళ్ళీ ఇంకొక సమస్య, ఓట్లేసి గెలిపిస్తున్నారా వాళ్ళు ఓట్లు వేసుకొని గెలుస్తున్నారా అనేది కూడా ఇప్పుడు ఓటు చోరీ అని వచ్చిన తర్వాత అది కూడా డౌటే. ఓటు చోరీ జరిగిన తర్వాత, ఓటు చోరీ అనే సమస్య వచ్చిన తర్వాత నిజంగానే ప్రజలు బీజేపీకి ఓటేస్తున్నారా, ప్రజలు ఎవరికి ఓటేసినా బీజేపీ గెలుస్తున్నదా? ఇది ఒక సమస్య. ఓటు చోరీ సమస్య చాలా బహిరంగంగా వచ్చింది. ఓటు చోరీ దాని మీద గతంలో మనం మాట్లాడున్నాం. బహిరంగంగా ఎంత దారుణమైన ఓటు చోరీ జరుగుతోందో, లేని వాళ్ళని తీసుకొచ్చి ఓట్లు వేయిస్తున్నారో, చచ్చిపోయిన బతుకున్న వాళ్ళని చచ్చిపోయిన వాళ్ళుగా ఎలా చూపిస్తున్నారో, లేని ఇంటి నెంబర్లతో ఇల్లు లేని చోట ఇల్లు లేని చోట కూడా ఇల్లున్నాయని చెప్పే విధంగా ఓటర్లుగా నమోదు చేస్తున్నారు. ఇట్లా చాలా బయటకు వచ్చే బహిరంగంగా ఆ రాహుల్ గాంధీ బయట పెట్టాడు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆధారాల ఆధారంగానే రాహుల్ గాంధీ బయట పెట్టాడు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆధారాల ఆధారాలను చూపిస్తూనే సోషల్ మీడియాలో రాజకీయ ఇతర రాజకీయ నాయకులు, కార్యకర్త సామాజిక కార్యకర్తలు అనేక మంది బహిరంగంగా దాని గురించి మాట్లాడుతున్నారు. కొన్ని మీడియా సంస్థలు, పెద్ద మీడియా సంస్థలు మాట్లాడకపోవచ్చు, వాళ్ళందరూ దాదాపు గోడీ మీడియా అని అందుకే ప్రచారం అవుతుంది. గోడీ మీడియాగా మారిపోయారు కాబట్టి వాళ్ళు మాట్లాడరు. ఓటు చోరీ జరగలేదు వాళ్ళ దృష్టిలో, కళ్ళు మూసుకొనే ఉన్నారు వాళ్ళు, కాబట్టి ఓటు చోరీ జరగలేదు. కానీ మీ పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతోంది. ఓటు చోరీ జరిగినప్పుడు బీజేపీకి ఓట్లేశారు, ఓట్లేసిన గెలిచారనేది అనుమానమే. అయినా మోడీ ఆయన చదువుకున్నా చదువుకోకపోయినా గెలవాలను గెలవ గెలిపించాలని ప్రజలు అనుకుంటే గెలిపిస్తారు. లేదు గెలవాలని వాళ్ళు అనుకున్నా గెలుస్తారేమో, ఓట్లు వాళ్ళకు వాళ్ళు వేసుకొని గెలుస్తారేమో. కానీ దానివల్ల వచ్చే నష్టం లేదు. సర్టిఫికెట్లు చూపించడం వల్ల ఇవాళ వచ్చే నష్టం అయితే లేదు. ఒక్కటే ఒకటి ఏంటంటే సర్టిఫికెట్లు లేకపోతే, లేదు సర్టిఫికెట్లు దొంగవైతే, నకిలీవైతే ఇప్పుడు చట్టం అందరు రాజకీయ నాయకులు చెప్పినట్టు, ముఖ్యంగా అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పినట్టు చట్టం తన పంచాన్ని చేసుకోకపోతే ఆయన ప్రధానమంత్రి పదవి పోతుంది, ఆయన ఎంపీ పదవి పోతుంది, ఆయన జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. ఇది సమస్య, అసలైన సమస్య ఇది. అందుకే ఆయన సర్టిఫికెట్లను బయట పెట్టట్లేదా అనే అనుమానాలు వస్తున్నాయి. ఆ సర్టిఫికెట్లు నకిలీ అని తెలిస్తే బీజేపీ బండారం బయటపడిపోతుంది, ఆర్ఎస్ఎస్ బండారం బయటపడిపోతుంది. బహిరంగంగా ప్రచారం చేసినందుకు వీళ్ళందరూ ప్రజల ముందు నేరస్తులుగా తలదించుకోవాల్సి వస్తుంది. మోడీ తలదించుకోవడమే కాదు, జైలుకు కూడా పోవాల్సి వస్తుంది. కాబట్టే ఇప్పుడు మోడీని కాపాడడం కోసం, పార్టీని కాపాడుకోవడం కోసం మిగతా వ్యవస్థలను తమ గుప్పెట్లో పెట్టుకుని వాళ్ళ ద్వారా ఈ రకరకాల అబద్ధాలు ఆడిస్తున్నారనే అనుమానాలు భారతదేశ ప్రజలకు రావడంలో తప్పేం లేదు. Thank you, thank you very much.